Hello everyone, welcome back to our channel PraNaya sisters. ఈరోజు నేను ఎంత మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చానంటే డెఫినెట్గా మీ అందరు నచ్చుకుంటారనమాట. అంత బాగుంది. ఫస్ట్ అయితే ఈ బ్యూటిఫుల్ శారీని అయితే చూసేయండి. మంచి రిచ్ బ్లాక్ కలర్లోని హెవీ థ్రెడ్ వర్క్ శారీ అనమాట. ఈ శారీ అయితే ఎటువంటి ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది పార్టీ వేర్ అని కూడా చెప్పచ్చు అనమాట. నైట్ పార్టీస్కి ఇలాంటివి చాలా బాగుంటాయి. అండ్ యూత్ ఎస్పెషల్లీ అంటే ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఫెస్ట్ కానీ వాటికి వీటికి ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది. ఓవరాల్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి జార్జెట్లో అయితే వచ్చేసింది అనమాట. చక్కగా బార్డర్ అంతా కూడా ఇట్లా హెవీగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారండి. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. మంచి లీఫ్ ప్యాటర్న్ చాలా బాగుంది. అసలు ఆ లీఫ్ షేప్లోనే బార్డర్ అంతా ఇట్లా కట్ వర్క్లో వచ్చిందనమాట. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఎప్పటి నుంచో అసలు నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టము. బ్లాక్లో జార్జెట్ శారీస్ అంటే జనరల్లీ చాలామంది యూత్ ప్లెయిన్స్ చిన్న బార్డర్తో ఉన్నవి తీసుకోవడానికి చూస్తుంటారు కదా. ఇలాంటి శారీస్ తీసుకుంటే చాలా ట్రెండీగా ఉంటాయి. అట్ the same time చాలా రిచ్ లుక్ అయితే ఇస్తాయి అన్నమాట. మస్ట్ బై శారీ అని చెప్తాను. కాకపోతే ఈ శారీలో చిన్ని ఫాల్ట్ ఏంటంటే ఇది కొంచెం హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే అంత సరిపోదు. Why because ఇది కొంచెం పన్నా తక్కువ ఉందన్నమాట. శారీ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంది, బాగుంది. థ్రెడ్ వర్క్ కూడా చాలా డీసెంట్గా అయితే ఇచ్చేసారనమాట. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసినట్లయితే పోములు పోములు అట్లా ఏమీ రావట్లేదు. ఇదంతా కూడా చాలా బాగుందనే చెప్పచ్చు. ఓన్లీ డ్రాబ్యాక్ నేను చెప్పాను కదా, కొంచెం షార్ట్ పీపుల్కి అయితే కరెక్ట్గా ఉంటుంది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం మీకు కొంచెం నిడివి తక్కువే ఉంటుంది అనమాట. సో హైట్గా ఉన్న వాళ్ళు ఇది ఎక్కువ ప్రిఫర్ చేయకండి. నేనైతే ఒక 5, 5'2 వరకు అయితే ఓకే అండి, ప్రిఫర్ చెయ్యొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మనకి 756 రూపీస్ అయితే పడిందండి. ఆ ప్రైస్ రేంజ్కి ఇంత డిజైనర్ శారీ వస్తుందంటే హ్యాపీగానే పర్చేస్ చేసుకోవచ్చు. బాగుందనే చెప్పొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా షైన్తో చాలా నీట్గా అనిపించింది. ఇంకా కట్టొచ్చుకొచ్చేసరికి కొంచెం ఇట్లా ప్లెయిన్గా అయితే ఇచ్చేసారనమాట. ఎందుకంటే అది ఎనీహౌ విజిబుల్ ఉండదు కాబట్టి. మీకు కనుక నచ్చినట్లయితే ఈ శారీని నేను కోడ్ కూడా స్క్రీన్ పైన వేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. లింక్స్ కూడా నేను కింద అయితే ఇస్తానండి కమెంట్ సెక్షన్లోని. సో మీకు నచ్చినట్లయితే ఆ లింక్ మీద క్లిక్ చేసిన అన్ని శారీస్ అయితే వచ్చేస్తాయి అనమాట. చూసారా, బ్లౌజ్ కూడా ఎంత హెవీగా ఇచ్చారండి. థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. మనం బయట ఇట్లా కంప్యూటర్ డిజైన్ చేయించుకోవాలంటే బ్లౌజ్కే మనము చాలా పెట్టాల్సి వస్తుంది, మీకు కూడా తెలుసు. ఎందుకంటే చాలా హెవీ వర్క్ అయితే ఇచ్చారన్నమాట. ఆ వర్క్కి ఈ శారీ ప్రైస్ వచ్చేసి చాలా వర్త్ అనే చెప్తాను. ఓవరాల్ బ్లౌజ్ అంతా కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారన్నమాట. చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మాత్రం యూత్ అస్సలు మిస్ చేసుకోకండి, హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి అని చెప్తాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇన్స్టాలో చాలా ట్రెండింగ్ అవుతున్న మన బిగ్ బాస్ శారీ అండి. బిగ్ బాస్ ఫేమ్ తనుజ గారు అయితే సేమ్ ఇదే శారీ కట్టుకున్నారు. అది చూసిన దగ్గర నుంచి చాలా రీల్స్ కూడా నేను చూసాను అనమాట. చాలా మంది దీని మీద రీల్స్ చేశారు. ఎంతో trending అయిపోయింది శారీ అయితే. సో అందరు కట్టుకుంటున్నారు కదా, అసలు ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పేసి నేను కూడా పర్చేస్ చేశాను అనమాట. That too at very much affordable prices అని చెప్పచ్చు. మీషోలోని మనం ఏది చూసినా దాని ఇమిటేషన్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్కి విత్ గుడ్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మీషోలో మనకి దొరికేస్తాయి. సో ఎట్లా ఉంటుందో నేను ట్రై చేసి మీకు రివ్యూ ఇద్దాం కదా అని మీషో నుండి అయితే నేను తెప్పించేశాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు జస్ట్ 461 రూపీస్ అయితే పడిందండి. ఆ ప్రైస్ రేంజ్కి ఈ శారీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అని చెప్పచ్చు అనమాట. చాలా బాగుంది, నాకు చాలా నచ్చేసింది. పళ్ళు కూడా చాలా డీసెంట్గా వచ్చిందన్నమాట. ఇంకా ఓవరాల్ శారీ అంతా కూడా మంచి అదొక టైప్ ఆఫ్ రాణి పింక్ షేడ్లో వచ్చి ఇట్లా రాయల్ బ్లూ షేడ్లోని మనకి అంచు అయితే ఇచ్చారన్నమాట. పైన కింద కూడా చాలా డీసెంట్ బార్డర్ అండి. ఒక 2 ఇంచ్ బార్డర్ అయితే వచ్చింది. చాలా డీసెంట్ అండ్ క్లాసీగా ఉందన్నమాట. చూసారు కదా, ఇట్లా పీకాక్ నెమలి డిజైన్లా అయితే వచ్చింది. మంచి వింటేజ్ శారీ అండి. చాలా డీసెంట్గా ప్లెయిన్గా చాలా బాగుంది. ఎటువంటి ఏజ్ గ్రూప్ వల్లన హ్యాపీగా క్యారీ చేయొచ్చు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా అంతే స్మూత్గా ఉందన్నమాట. ఈ ప్రైస్ రేంజ్కి మనకి సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీస్ వస్తున్నాయంటే ఎవరు వద్దు అనుకుంటారు చెప్పండి. నేనైతే అస్సలు వద్దనుకోను. అండ్ చూసారు కదా, నేను చెప్పినట్టు ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ సిల్క్ అనమాట. చాలా బాగుంది, నాకు చాలా నచ్చేసింది. ఇలాంటి శారీస్ ఏంటంటే మనం శారీలా కూడా వేర్ చేయొచ్చు, లేదంటే ఏదైనా ఫ్రాక్ కానీ అట్లా స్టిచ్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఇది లెహెంగాస్ కూడా బాగుంటుందండి. అంటే మనం డబుల్ బార్డర్ వేసి లెహెంగాస్ కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. అది ఏదైనా మీ క్రియేటివిటీ బట్టి ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే సెపరేట్ బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారండి. మంచి రాయల్ బ్లూ షేడ్లోని చిన్ని బార్డర్ హ్యాండ్స్కి ఇచ్చారండి. పైన కింద కూడా ఎంత బాగుందో కదా, చాలా క్లాసీగా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రెండీ డిజైన్స్ అయితే పెడుతున్నారు కదా బార్డర్ యూస్ చేసి. అలా కుట్టించుకొని ఈ శారీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవెన్ తనుజ గారి బ్లౌజ్ కూడా అట్లనే డిఫరెంట్గానే కుట్టారండి, బార్డర్ ఇలా ఫ్రంట్కి వచ్చేలాగా. అలా మీరు కూడా ప్లాన్ చేసుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అట్ 461 ఆ ప్రైస్ రేంజ్కి అయితే సూపర్ అని చెప్పొచ్చు ఈ saree. And next one more beautiful saree అండి. ఇది ఎంత బాగుందో తెలుసా, మంచి పేస్టల్ షేడ్ అనమాట. ఇదైతే మాత్రం చందేరిలో అయితే వచ్చింది. భలే ఉందండి ఈ షేడ్ మాత్రం, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఓవరాల్ శారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. మంచిగా మనకి టాజిల్స్ అయితే ఇచ్చేసారండి థ్రెడ్ తోటి పళ్ళు పోర్షన్లోని. చాలా బాగుంది కదా, నాటెడ్ టాజిల్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇట్లా పళ్ళు అంతా కూడా పిస్తా అండ్ మనకి సిల్వర్ షేడ్లో అయితే రన్ అవుతుంది అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇట్లా వేవ్ ప్యాటర్న్ అయితే నడుస్తుందండి. చాలా డీసెంట్ అండ్ క్లాసీ శారీ అని చెప్పొచ్చు. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ హ్యాపీగా డ్రేప్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా కంఫర్ట్ ఉంటుంది ఇట్లాంటి శారీస్. ఏంటంటే ఇదైతే విచిత్ర సిల్క్ బెనారసీ శారీ అన్నారండి, కానీ అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ సేమ్ నాకైతే కాటన్ చందేరిలా అనిపించింది అనమాట. చాలా డీసెంట్గా కూడా ఉంది కలర్ కూడా.
చాలా బాగుంటుంది. ఎనీ అకేషన్ హ్యాపీగా వేర్ చేయొచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి నాకు జస్ట్ 456 రూపీస్ అయితే పడిందండి. ఆ ప్రైస్ రేంజ్కి ఇంత ఎక్సలెంట్ అండ్ క్లాసీ శారీ వస్తుందంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది. ఈవెన్ మీకు బార్డర్ కూడా చాలా డీసెంట్గా అయితే ఇచ్చేసారనమాట. లోటస్ ఫ్లవర్లో అయితే వచ్చింది. నేను చూపిస్తున్నాను కదా శారీ, అందుకనే మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తుందని దగ్గరగా జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను అనమాట. చాలా నీట్గా ఉంది. మేబీ ఇక్కడ మీకు కొంచెం షేడ్ అటు ఇటులో కనిపించవచ్చు లైట్ వల్ల, బట్ అయితే ఇది చెప్పాలంటే మంచి పిస్తా షేడ్ అన్నమాట. మంచి పేస్టల్ షేడ్ అని చెప్పచ్చు. బ్లౌజ్కి అయితే మనకి ఇట్లా చిన్న హారిజాంటల్ సిల్వర్ లైన్స్ అయితే రన్ అయ్యాయండి. చాలా సింపుల్గా ఉంది కదా, చాలా నీట్గా అనిపించింది అనమాట నాకు బ్లౌజ్ కూడా. అండ్ వీళ్ళు ఏంటంటేనండి, ఈ మధ్య మీషోలో వచ్చే శారీస్ ఎక్కువగా నాకు 2 బ్లౌజ్ పీసెస్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇంకోటి ప్లెయిన్ బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చారు. దీనికి ఏంటంటే చిన్ని బార్డర్ అయితే రన్ అయిందండి. ఇది మన హ్యాండ్స్ పోర్షన్లో వేసుకోవచ్చు. సో మనం ఏంటంటే మన క్రియేటివిటీ బట్టి ఈ 2 బిట్స్ని కలిపి ఇప్పుడు మిక్స్ మ్యాచ్ డిఫరెంట్గా తయారు చేస్తున్నారు కదా రకరకాల ప్యాటర్న్స్తో, అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది కనుక నచ్చినట్లయితే మీకు ఈ శారీ కోడ్ అనేది స్క్రీన్ పైన ఇస్తాను. అట్లనే ఇది లింక్స్ కూడా నేను కింద కమెంట్ సెక్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో హ్యాపీగా ఎటువంటి డౌట్స్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్మోస్ట్ చూపించేవన్నీ మంచివైతేనే మీకు చూపిస్తాను, నాకు నచ్చితేనే మీకు చూపిస్తాను. సో ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అనే చెప్పొచ్చు. And one more affordable saree అండి. ఇది కూడా మంచి royal blue and red colour కాంబినేషన్లో అయితే వచ్చేసింది అనమాట. యాక్చువల్లీ నేనైతే దీని ఫ్యాబ్రిక్ ఇంకొంచెం బెటర్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ నాకు కొంచెం ఇది కొంచెం డిసప్పాయింట్ చేసిందనే చెప్పొచ్చు ఈ శారీ. కానీ శారీ అయితే బాగానే ఉంది. దీని కాస్ట్ వచ్చేసి నాకు 629 రూపీస్ అయితే పడిందండి. సో నేను ఇంకా బాగా ఉంటుందేమో అని ఎక్కువ ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టేసుకున్నాను, ఎందుకంటే పిక్చర్లో చాలా బ్రైట్గా నీట్గా కనిపించింది. బట్ ఈ వచ్చిన ఫ్యాబ్రిక్ క్వాలిటీతో అయితే మాత్రం నేను అంత సాటిస్ఫై అవ్వలేదు. సో ఇదైతే రిటర్న్ పెట్టేద్దామని నేను అనుకుంటున్నాను. పళ్ళు పోర్షన్ వచ్చేసి చిన్ని బిట్టే ఇచ్చారండి, రెడ్ కలర్లో అయితే వచ్చింది. ఆ రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. బార్డర్ పైన కూడా మనకి పైన కింద చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. పై కింద అయితే బిగ్ బార్డర్ ఇచ్చారండి. మనకి ఇంచుమించు 10 ఇంచ్ బార్డర్ అయితే రన్ అవుతుంది. పైన వచ్చేసి ఒక 2 ఇంచ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇంతే హెవీ బార్డర్ అయితే రన్ అవుతుంది. బార్డర్ అయితే డీసెంట్గా నీట్గానే ఉందండి. బట్ నాకు చెప్తున్నాను కదా ఫ్యాబ్రిక్ అంత అనిపించలేదు. సో ఇదైతే నేను రిటర్న్ అయితే చేసేస్తాను. కానీ ఇది ప్యాకేజింగ్ అది మాత్రం చాలా బాగా ఇచ్చారండి. మనకి ఇది ఇచ్చే ర్యాప్లోనే మళ్ళీ ఒక బ్యాగ్లో పెట్టి మరీ ఇచ్చారన్నమాట. జిప్లాక్ బ్యాగ్లోని చాలా నీట్గా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. కాకపోతే ఆ ప్రైస్ రేంజ్కి నేను ఎక్స్పెక్ట్ చేసిన క్వాలిటీకి కొంచెం తక్కువ అనిపించింది అనమాట. ఇది కూడా బాగుంది, యాక్చువల్లీ కలర్ కాంబినేషన్ బాగుంది. కానీ అక్కడ చూపించిన కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నాకు వచ్చిన కలర్ కూడా కొంచెం డల్గా అనిపించింది. ఇది కొంచెం నావీ బ్లూ ఆ షేడ్ అయితే వచ్చిందన్నమాట. వాళ్ళైతే కొంచెం పిక్చర్లో మంచి royal blue and red colour కాంబినేషన్లో అయితే కనిపించింది. కానీ ఎక్స్పెక్ట్ చేసిన కలర్ కూడా నాకు రాలేదన్నమాట.
ఇంకా కట్టంచు వరకు వస్తే మాత్రం ప్లెయిన్ ఇచ్చేసారు. ఎనీహౌ అది మీకు విజిబిలిటీలో ఉండదు కాబట్టి ప్లెయిన్లో అయితే ఇచ్చేసారు అనమాట. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే మనకి మంచి ప్లెయిన్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. దానికి బార్డర్ కూడా ఇచ్చారండి. నచ్చినట్లయితే నేను ఈ కోడ్ అయితే ప్రొవైడ్ చేస్తాను, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవే కాదండి, నెక్స్ట్ వీడియోలో మీకు ఎంతో మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేస్తున్నాను. అన్ని ట్రెండింగ్ శారీస్ అయితే చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలోని. ఆ వీడియో మాత్రం అస్సలు మిస్ చేయకండి. Until then happy shopping, bye.